అందరికీ నమస్కారం. బయట దొరికే రెడీమేడ్ మసాలాలతో కాకుండా ఇంట్లో సొంతంగా నూరుకొని ఎక్కువ గ్రేవీతో మంచి మసాలా ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండి అసలు సిసలైన పల్లెటూరి పద్ధతిలో చేసే నాటుకోడి కూర కోసం ముందుగా ఇక్కడ నేను కిలోంపావు వరకు నాటుకోడి చికెన్ని తీసుకుంటున్నాను. కిలోంపావు అని ఎందుకన్నానంటే నేను సెలెక్ట్ చేసుకున్న నాటుకోడి దాదాపు కిలో మీద 600 గ్రాముల వరకు ఉంది కాబట్టి అది కట్ చేసి క్లీన్ చేసిన తర్వాత కిలోంపావు వరకు చికెన్ వచ్చింది. చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న ఈ చికెన్లో రుచికి సరిపడా కళ్ళుప్పు కానీ రాళ్ళుప్పు కానీ వేసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు, 2-3 స్పూన్ల వరకు మంచి కలర్ ఉండే కారాన్ని వేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తినే కారానికి తగ్గట్టు 3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చీల పేస్టు పొట్టిగా ఉండి బాగా కారం ఎక్కువ ఉండే రకాన్ని తీసుకుని ఇలా పేస్ట్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, 3 టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు, 8 నుండి 10 వరకు యాలుకలు, 8 వరకు లవంగాలు, చిన్న అనాస పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసి ఇవి నానడం కోసం ఇవి మునిగే వరకు నీళ్లు కూడా పోసి ఇదంతా ఒకసారి కలిపి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇది నానేలోగా స్టవ్ మీద ఇలా జాలీ ప్లేట్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని అలాగే అరచిప్ప వరకు ఎండు కొబ్బరిని తీసుకొని మంట లో ఫ్లేమ్లోనే ఉంచి అన్ని వైపులా తిప్పుతూ వీటిలో పచ్చితనం లేకుండా కాల్చుకోవాలి. పల్లెటూరులో అయితే ఇవన్నీ చక్కగా నిప్పుల మీద కాల్చుకుంటూ ఉంటారు, కానీ మనకి అలాంటి సదుపాయం లేదు కాబట్టి ఇలా స్టవ్ మీద కాలుస్తున్నాను. అలాగే ఇక్కడ నేను చేసే కూర రాగి ముద్దతో తినడం కోసం ఎక్కువ గ్రేవీ ఉండేలా చేస్తున్నాను కాబట్టి కొబ్బరిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీకు మరీ ఎక్కువ గ్రేవీ అవసరం లేదు అనుకున్నట్లయితే ఈ కొబ్బరి చిప్పలో సగం కంటే తక్కువ వేసుకున్నా సరిపోతుంది. మాడిపోకుండా చక్కగా కాల్చుకున్న వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే మరీ ఓవర్గా మాడిపోయిన ముక్కలేమైనా ఉంటే తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా తొక్కలు తీసేసి చక్కగా ఒలిచి రెడీ చేసుకోవాలి. ఈ కూరని అన్నీ కలిపి పెట్టే పాతకాలం పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయల్లో పచ్చితనం లేకుండా ఇలా కాల్చుకొని వేసుకోవాలి. తొక్కంతా ఒలిచేసిన తర్వాత పైన ఉండే దీన్ని కూడా తీసేయాలి.
ఇప్పుడు ఇలా చక్కగా రెడీ చేసుకున్న వీటిని రోట్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అయితే ముందుగా కొబ్బరి ముక్కలు వేసుకొని దీన్ని ఒకసారి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ ట్రెడిషనల్ పద్ధతిలో చేయడం కోసం అని చెప్పి రోలును వాడుతున్నాను. మీకు కావాలంటే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇదంతా ఈ మాత్రం పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా నానిన మసాలా దినుసులన్నీ వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మీరు ఇది గ్రైండ్ చేయడం కోసం మిక్సీ వాడినా రోలు వాడినా కానీ అస్సలు పలుకేమీ లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గసగసాలు సరిగా నలగకపోయినట్లయితే కూరలో అక్కడక్కడ గింజల్లా తగిలి టేస్ట్ అస్సలు బాగుండదని గుర్తుంచుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న దీన్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కాల్చుకున్న ఉల్లిపాయలను కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. చక్కగా రుబ్బుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ను కూడా ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా తీసేసిన తర్వాత రోట్లో ఉండే మసాలా వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం చాలా కొద్దిగా నీళ్లు పోసి ఈ నీళ్లను కూడా మసాలా గిన్నెలో తీసుకోవాలి. తర్వాత చక్కగా మ్యారినేట్ అయిన ఈ చికెన్ని తీసుకొని అడుగు మందంగా ఉండే కడాయిలో దీన్ని వేసుకోవాలి. సాధారణంగా పల్లెటూర్లలో కుక్కర్ లాంటివి ఏమీ వాడరు కాబట్టి ఇలా నేను అడుగు మందంగా ఉండే కడాయిలో వండుతున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి కూరకి సరిపడినంత వేరుశనగ నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను దాదాపు 150 గ్రాముల వరకు నూనెను వేస్తున్నాను. మనం తీసుకున్న కిలోంపావు చికెన్తో పాటు ఎక్కువ క్వాంటిటీలో మసాలా పేస్టులు వేస్తున్నాం కాబట్టి దీనికి నూనె తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసుకొని దీంతో పాటుగానే మనం రుబ్బు పెట్టుకున్న గసగసాలు, కొబ్బరి ఈ మసాలా పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కూరకి మంచి రంగు రావడం కోసమని నేను మరొక 2 స్పూన్ల వరకు ఘాటు తక్కువ ఉండి కలర్ ఎక్కువ ఉండే కారాన్ని కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. అయితే ఇందులో వేసిన మసాలా పేస్ట్ వల్ల అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికేసరికి కూరలో నుండి నీళ్లు ఊరడం మొదలవుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు అడుగు పట్టకుండానే ఉంటుంది. ఇలా నీళ్లు ఊరడం స్టార్ట్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి దాదాపు అరగంట పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచుకుని ఉడికించుకోవాలి. అయితే అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవడం మాత్రం చాలా ముఖ్యం. అరగంట పాటు ఉడికేసరికి నీళ్లు ఊరి గ్రేవీ ఇలా కొంచెం పల్చగా అవుతూ ఉంటుంది. ఈ ఊరిన నీళ్లన్నీ కూడా ఎగిరిపోయి కూర కొంచెం డ్రై అయిపోయే వరకు మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కూర ఇలా సగం ఉడికిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి.
కూర ఇలా డ్రైగా అయినా కానీ ఇది నాటుకోడి కావడం వల్ల ముక్క మెత్తగా ఉడకదు కాబట్టి ఈ కూర ఉడకడం కోసం సరిపడినన్ని వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. అయితే కూర ఎక్కువ గ్రేవీగా కావాలనుకున్నట్లయితే కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకోవడంతో పాటు ఒకవేళ కొంచెం ఇగురులా కావాలి అనుకుంటే కొంచెం నీళ్లను తగ్గించి వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న కోడి ఎక్కువ ముదురుగా ఉన్నట్లయితే ఉడకడానికి కూడా కొంచెం ఎక్కువ నీళ్లు పట్టడంతో పాటు టైం కూడా ఎక్కువే పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇలా వేడిగా ఉన్న కూరలో చన్నీళ్లు పోయకుండా కూర టెంపరేచర్ డౌన్ అవ్వకుండా ముక్క చక్కగా ఉడకడం కోసం వేడివేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మరొక అరగంట పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు కూర ఇలా పర్ఫెక్ట్గా ఉడకడానికి దాదాపు గంట పాటు టైం పట్టింది. ఒకవేళ మీకంత టైం లేనట్లయితే ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లోనే చేసుకోవచ్చు. అయితే కుక్కర్లో చేసేటప్పుడు నీళ్లు పోసిన తర్వాత విజిల్ పెట్టుకుని 3 నుండి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. అయితే కుక్కర్లో పెట్టినప్పుడు అడుగు పట్టేయకుండా ఉండడం కోసం నీళ్లు తక్కువ కాకుండా సరిపడినన్ని వేసుకోవాలి. కూర చక్కగా ఉడికినట్లయితే ముక్క మెత్తగా అవడం మాత్రమే కాకుండా గ్రేవీ కూడా ఇలా చక్కగా పూసపూసగా ఉండి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత కూడా ఈ కూరని చూపిస్తున్నాను. మీకు గ్రేవీ ఇంకా పల్చగా కావాలి అనుకున్నట్లయితే నీళ్లు కొంచెం ఎక్కువ వేసుకోవడంతో పాటు ఉప్పు కారాలు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. అసలు సిసలైన పల్లెటూరు పద్ధతిలో చేసిన ఈ నాటుకోడి కూర మంచి స్పైసీగా ఉండి చక్కగా ఉడికిన ముక్కలతోటి అన్నం, పులావులు, ఇంకా గారెలు, రాగి ముద్ద ఎందులోకైనా కానీ చాలా చాలా బాగుంటుంది. ఇంతకు ముందు చెప్పినట్టు గారెలు, రాగి ముద్ద లాంటి వాటితో తినడం కోసం అయితే ఇలా ఎక్కువ గ్రేవీలా ఉండేలా చేసుకోవచ్చు. ఇంత గ్రేవీ అవసరం లేదు అనుకునే వాళ్ళు ఉల్లిపాయలు, కొబ్బరి ముక్క, గసగసాలు లాంటి వాటిని కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. మసాలా దినుసులేమీ వేయించకుండా రోట్లో రుబ్బుకొని అన్నీ కలిపి పెట్టి చేసే ఈ పాతకాలం వంటకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.